పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనాని వార్ని నాని వరదూతలైనాని వరదూతలైనాని వార్ని. చప్పట్లు కొడదాం అందరూ కలిసి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
మహాగణుడు పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రం. మా ప్రియ నాయకులు డాక్టర్ సత్య సూర్యనారాయణ రెడ్డి గారు గతించిన ఐదు సంవత్సరాలు నాయన ఎమ్మెల్యేగా పనిచేశారు. ఒక్క పైసా అవినీతి లేకుండా నీతివంతమైన పాలన ప్రజలకు అందించి ఉన్నారు. అన్ని వర్గాలకి, ఆయన క్రైస్తవులకి, హిందువులకి, ముస్లింలకి, ఆ వర్గం ఈ వర్గం అని భేదం లేకుండా అందరినీ సమానముగా ప్రేమించే నాయకులుగా ఆయన పేరు తెచ్చుకున్నారు. ఆయన జగన్ గారి ద్వారా, వారి ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి పథకాన్ని పేద ప్రజలకు అందించారు. ఆయన ఎందరినో దర్శించారు. ప్రతి శుభకార్యంలో, ప్రతి బాధలో ఆయన అందరికీ ఆయన అండగా నిలిచి ఉన్నారు. దీవించండి. ఈ సమయంలో వారు చేసిన సేవకు ప్రతిఫలముగా.